ఉదయం ఏడు ఆరు ఆరున్నర అవుతుంది టైం అయితే. మంచు అయితే చాలా ఎక్కువగా ఉంది.
అయ్య బాబోయ్.
అయిపో చలి వచ్చేస్తుంది, అందుకే చలిమంట వేసుకుని కాసుకుంటున్నాం.
నలభై ఐదులోకి వచ్చేసింది. నలభై ఐదులోకి వచ్చేసిందండి.
చూడండి ఇలాగా పొగ ఎక్కువ వచ్చేస్తుంది.
పల్లెటూరు పల్లె పల్లెటూరు అందరూ.
పల్లెటూరు అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇది మన ముక్కామల గ్రామం. అలాగే గవ్వలపాలెం మీదగా ముక్కామల గ్రామం వెళ్తున్న రోడ్లు అయితే మనం అయితే చలి కాలుతున్నాం. మంట రావట్లేదు, మంట అండి బాబా.
మంట మంట అండి.
మళ్ళీ అసలు ఎక్కడెక్కడో వాళ్ళు చూస్తారు.
నేను చూస్తాను నేను దానికోసం పెద్ద
అయ్య బాబు, చలి ఎక్కువగా.
ఎగలగా
పొద్దున్నే ఉదయం అయితే మీరు కనపడతలేదండి.
ఎరా.
ఆయన
నేను కనపడ.
కనిపించారు. హాయ్ చెప్పండి అందరికి మనీ టీవీకి.